భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణమునందు Kothagudem municipal corporation Palvancha division MESMA ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా పట్టణములో మహిళా సమైక్య వారు తయారు చేసిన పచ్చళ్ళు, జూట్ బ్యాగులు, పోషక ఆహారాలతో కూడిన పదార్థాలను విక్రయించారు. ఈ కార్యక్రమంలో Palvancha divisional manager Satyanarayana, MESMA project director Rajesh, divisional incharge Upender, community organisers Bujji, Suguna, Lakshmi, Lalitha, T L F R C Sunitha తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ నివారణ ఇదొకటి, పేపర్ ఒకటి.
రెండు ఇప్పుడు పేరు కొట్టిస్తారు పైన. అంటే ఎవరు పేరు కొట్టమంటే వాళ్ళ పేరు కొడతారు.
ఇప్పుడు వీళ్ళు తయారు
మీరేంటంటే యాభై పర్లేదు. నైస్, ఓకే, నైస్. అంటే ఇది మార్కెట్ మీకు ఎంత పడుతుంది? అది కాదురా, ఇప్పుడు ఒక కేజీ తయారు చేయడానికి ఎంత అవుతుంది?
ఎట్లా వస్తుందమ్మా?
ఏంటమ్మా ఇది? ఏంటి శనగ
రాగమని అటు
ఇది ఎంతమ్మా ఒక ప్యాకెట్? అర కేజీ వస్తుందా? పావు కేజీ.
చిన్నది సార్కి సార్కి ఇచ్చే ఒక ఆంజనేయ స్వామి. మళ్ళీ ఎవరైనా వస్తే మళ్ళీ ఆంజనేయ స్వామి గది తీసుకుని పోతాం.
హైలైట్ ఉందంటే పైన పెట్టుకోండి. ఎప్పుడైనా ఇది పెట్టుకోవాలి, ఎప్పుడైనా కలర్ఫుల్ ఎప్పుడైనా పైన పెట్టుకోవాలి. ఇది మనకు తెలిసింది. ఇది మొత్తం కూడా అమ్మ శిల్పారామం రెడీ చేసుకోండి, మేము ప్లాన్ చేస్తున్నాం. శిల్పారామం ప్లాన్ చేయాలి. ఎవ్రీ వీక్ ఒకటి మనం ఒక చిన్న స్టాల్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. ఎవ్రీ వారం ఏం చేస్తారంటే మీకు ఇంకొక అడ్వాంటేజ్ చెప్తాను. ఇప్పుడు మనకి వీళ్ళు ఉన్నారు కదా, ఆర్కే ఈవెంట్స్ వాళ్ళకి మీరు ఆర్డర్ ఇవ్వండి. ఈ బాటిల్ ఎంత రూపాయికి వస్తుంది మనకి.
పార్వతీశం గారు పేరు ఎంత సాత్వికంగా ఉందో మనిషి ఎంత సామాన్యంగా ఉంటారు. విలువలు, నిబద్ధత అనే.
మేనేజర్ వస్తే కట్ చేద్దాం అన్న.
మేడం పొద్దున్నే పొద్దునే పోయిందిగా, ఏమంటుందా అని ఫోన్ చేసిన ఇద్దరికి మేనేజర్ పక్కన పెట్టుకుని టీఎల్ఎఫ్ ద్వారా చేద్దాం.
మేనేజరు ఏ మేనేజర్ పక్కన పెట్టుకుందాం. టీఎల్ఎఫ్ ఓపి మనం అందరం ఉంది.
రామన్నా అన్నా
అందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా నా పేరు రాజేష్, ఇక్కడ ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మాగా పనిచేస్తున్నాను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. మనది హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా మన మెప్మా వారు ఫుడ్ ప్రోడక్ట్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. దానికి ఎస్హెచ్జి ప్రొడక్ట్స్ ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్క దగ్గర కూడా వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ని మనం డిస్ప్లేలో పెట్టి అవేర్నెస్ చేసి వాళ్ళకి ప్రోడక్ట్ని సేల్ చేయటము, వాళ్ళ యొక్క జీవనోపాధిని మెరుగుపరచుకోవాలన్న ఉద్దేశం కోసం ఈ ప్రోడక్ట్ మేళాలు అనేది మన సిడిఎంఏ గారు మరియు మిషన్ డైరెక్టర్ గారు ఆదేశంతో మేము ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖులలో మేము ప్రొడక్ట్ మేళాలు కండక్ట్ చేయడం, స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్స్ కండక్ట్ చేయడం, వీధి విక్రయదారులు ఎవరైతే ఉన్నారో ఆ రోడ్డు మీద వీధి విక్రయదారులు వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర పెట్టేసి ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయటము, ఇలాంటివన్నీ ప్రోగ్రామ్స్ ఈ మూడు రోజుల్లో కండక్ట్ చేస్తున్నాము. వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మెరుగుపరచుకోవడానికి, వాళ్ళ డబ్బుల్ని ఉన్న డబ్బుల కంటే అధిక ఆదాయ వనరులు పెంపొందించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మీరందరూ చూస్తూనే ఉన్నారు, పాల్వంచలో కూడా క్యాంటీన్స్ కూడా మనం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ పెట్టడం జరిగింది. మన గవర్నమెంట్ చెప్పినట్టుగా ప్రతి కోటి మందిని కోటీశ్వర్లు చేయాలన్న ముఖ్య ఉద్దేశం కోసమని గవర్నమెంట్ పార్టిసిపేట్ చేస్తున్నది కాబట్టి దాని ప్రకారమే మేము గవర్నమెంట్ ఏదైతే చెప్తున్నారో వాళ్ళందరి అనుగుణంగా మేము ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, వాళ్ళందరికీ కూడా మహిళా మనులందరికీ కూడా విఎల్ఆర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వడ్డీ రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. రూరల్లో ఆల్రెడీ పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, అర్బన్లో కూడా త్వరితగతిన రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ప్రోగ్రామ్ కూడా ఒక శనివారం రోజున ఈ ప్రోడక్ట్ మేళ మనకు సంతలు ఎలా ఉన్నాయో ప్రతి సంఘంలో చేసిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ని కూడా తీసుకొచ్చి ఇలాగే ప్రతి మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున పెట్టాలనే ఆలోచనతోని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు స్పెషల్ ఇనిషియేటివ్తోని మేకపాలు విక్రయ కేంద్రాలు ప్లస్ స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్స్ని డెవలప్ చేయాలి, వారి యొక్క జీవన విధానాన్ని మెరుగుపరచుకోవాలని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ వీళ్ళందరూ కూడా అడిషనల్ కలెక్టర్ మేడం కానీ అందరూ కూడా తోడ్పడుతూ ఉన్నారు. దానికి మా వంతు సహాయంగా మహిళా సంఘాలందరూ కూడా మా టీఎల్ ప్రెసిడెంట్స్ కావచ్చు, మా ఆర్పీలు కావచ్చు, మా స్టాఫ్ కావచ్చు, ప్రతి ఒక్కరూ దీనికోసం శ్రమిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కోటీశ్వరులు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో మెప్మా సంకల్పంతో ముందుకు వెళ్తున్నామని కోరుకుంటున్నాను. Thank you, thank you.
ఇది మేలాక పరిమితం.